అందరికీ నమస్కారం. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు కార్తీక్. హాయ్ కార్తీక్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక సభ అయితే నిర్వహించడం జరిగింది. అందులో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అయితే జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఇది మంచి ప్రభుత్వం, చేతకని ప్రభుత్వం అయితే కాదు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం అన్నట్టుగా వైసీపీ వాళ్ళు మొన్న, అంటే ఆయన ఏ దేని ఉద్దేశించి చెప్పారంటే, మొన్న జగన్ పర్యటన చేశారు కదా పల్నాడు, సో అక్కడ ఫ్లెక్సీలు పట్టుకోవడం, నరికేస్తాం, చంపేస్తాం అన్నట్టుగా మనం అన్నీ చూసాం కదా. సో దాన్ని ఉద్దేశించి ఇలా మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము, ఇది మంచి ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం కాదు అని గుర్తు చేసుకోండి అని చెప్పారు. దీనికి కౌంటర్గా మరి perni nani గారు ఏమంటున్నారంటే, సినిమా డైలాగులు కొట్టడం కాదు, ఏదో సినిమా డైలాగులు మేము కూడా కొట్టచ్చు, కానీ ఆ సినిమా డైలాగులు కొట్టడం కాదు, కానీ మీ జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రులు అ- అరాచకాలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, దోపిడీలు చేస్తున్నారు, ముందు వాళ్ళని పట్టుకుని తొక్కి నారతీయ తర్వాత మా సంగతి వద్దు కానీ చెప్తున్నారు. దానికి మీరేమంటారు అసలు?
ఫస్ట్ ఏంటంటే అండి, మీరు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చారు, జగన్ గారికి కౌంటర్ ఇవ్వండి.
ఉమ్,
మరి జగన్ గారికి కౌంటర్ ఇచ్చి మాట్లాడండి ఫస్ట్.
ఉమ్,
అంతమంది జనంలో ఒక మనిషిని ప్రాణాన్ని తీసుకున్నారే, అది పాపం కాదా?
ఉమ్, ఉమ్,
ఒక మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ని చంపేశారు, అది దారుణం కాదా?
ఉమ్, ఉమ్,
ఎన్నో హత్యలు చేశారు మీరే మీ పరిపాలనలో, అది దారుణం కాదా? మీ ప్రభుత్వంలో చేసినవన్నీ కూటమి ప్రభుత్వం మీద రుద్దాలనుకుంటున్నారు, అది దారుణం కాదా?
ఉమ్,
మీరు మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, ప్రూఫ్లు తీసుకొచ్చి మాట్లాడితే జనం నమ్ముతారు.
ఉమ్,
అంతేగాని మీ నోటికి వస్తున్నాయి కదా మాటలు అని చెప్పేసి మాట్లాడితే జనం ఊరుకునే పరిస్థితిలో లేరు.
ఉమ్. ఓకే.
అదండి.
ఉమ్. అంటే ఆయన ఏమంటున్నారంటే, మీ ఎమ్మెల్యేలే జనసేనలో ఉన్న వాళ్ళే నాయకులే చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు అంటే నిజంగా చేస్తున్నారు అంటారు. అంటే జనసేన మీద ఇప్పుడు దాకా ఎటువంటి కూడా ఏమీ రాలేదు, మరి ఆయన ఇప్పటికి వచ్చి సడన్గా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అసలు?
ఒక్కరంటే ఒక్కరు కూడా, ఒక్కరంటే ఒక్కరు కూడా జనం మాకు ఇలా చేశారు జనసేన వాళ్ళు అని నిరూపించమనండి perni nani గారిని.
ఉమ్, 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 ఉమ్,
మీరు అలా మాట్లాడే ముందు మీరు ఏదైనా ప్రూఫ్లు ఉంటే తీసుకొచ్చి చూపించండి.
ఉమ్,
ఇదిగోండి పలాంది ఈ మనిషికి ఇంత అన్యాయం చేశారు, ఈ మనిషి మీద అత్యాచారం చేశారు అని చెప్పి చూపించండి.
ఉమ్, ఉమ్,
చూపించకుండా మీరు అలా తప్పు తప్పుడు వ్యాఖ్యలు చేయకండి.
ఉమ్,
ఎందుకనంటే జనసేన వచ్చి సంవత్సరం పాటు, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పాటే అయింది.
ఉమ్,
ఈ సంవత్సరం పాటే అన్ని చేస్తే జనం మీ మీద వ్యతిరేకత చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
అది మీరు ఇప్పటికీ మీ మీద నెగిటివిటీ చూపిస్తున్నారు, నెగిటివిటీ వస్తుంది మీ మీద.
ఉమ్, హ్మ్.
జనంలో ఎంతంటే చీ చీ ఈ ప్రభుత్వం పోయినసారి ఉంది, మన మనం ఓట్లు వేసింది ఈ ప్రభుత్వానికా అని చెప్పేసి అనుకుంటున్నారు జనం.
హ్మ్. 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 హ్మ్.
మీరు అలా చాలా తప్పుడుగా వ్యాఖ్యలు చేస్తున్నారు, జనం మీరు మళ్ళీ చీకొడతారు.
హ్మ్. హ్మ్.
మీరు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టవలసింది దేని మీద? జగన్ గారు జగన్ గారి కారు కింద పడి సింగయ్య అనే వ్యక్తి మరణించారు కదా, ఆయన మీద ప్రెస్ మీట్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా అని చెప్పేసి ఆయన మీద మాట్లాడటానికి మీరు వచ్చారు కదా, దాని మీద మాట్లాడండి ఫస్ట్.
హ్మ్.
మీరు వచ్చి జనసేన ఎమ్మెల్యే ఒక్క ఎమ్మెల్యే ఇట్లా చేశాడని చెప్పి చూపించండి.
ఓకే. హ్మ్.
మీరు ఒక ఎం బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఒక వీడియోలో చెప్పారు, నేను ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసి పెడతాను, కానీ నా వెనక వెన్నుపోటుదారులు ఉన్నారు, వైసీపీ వారే వాళ్ళు కూడా అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎందుకు అలా ఆయన ఆయన భయపడుతున్నాడు అంటే ఇంక అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇంకా ఈ పార్టీ ఉన్న వాళ్ళ రాజకీయమే నడుస్తుంది అక్కడ.
ఓకే.
అట్లా అండి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చేసి ఉంటే మీరు బయట పెట్టండి, బయట పెడితే జనానికి తెలుస్తుంది కాబట్టి మీరు మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు, జనమే నిర్ణయిస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీకు పరా వచ్చేసారి మిమ్మల్నే ఎన్నుకుంటారు, మీరు అది ఆలోచించండి.
హ్మ్.
జనం పొలోమని వచ్చి ఎగిరితే పని కాదండి, మీరు ఏదైనా ప్రూఫ్లు ఉండాలి, అంతే అండి.
హ్మ్. ఓకే. సో, ఆయనేమన్నారంటే ఇలా ఇలా అంటున్నారు కదా! జనసేన ఎమ్మెల్యేల మీద, నాయకుల మీద. సో, మరి అంటే కూటమి ప్రభుత్వం గెలిచి ఏడాది అయినా, వైసీపీ ఓడిపోయి ఏడాది అయినా సరే, ఇంకా గత ప్రభుత్వంలో చేసిన తప్పులకి ఇంకా కేసులు వస్తూనే ఉంటున్నాయి. ఆహ్, for example liquor liquor scam కావచ్చు, లేదంటే ఆహ్, ఆ కేసు, ఈ కేసు అన్నట్టు ఏదో కేసు నడుస్తూనే ఉంటుంది కదా! మరి అలాంటివి మాట్లాడకుండా ఇలాంటివి మాట్లాడుతున్నారు కదా! అంతెందుకు ఇదే perni nani గారి మీద ఇంకో కేసు కూడా వచ్చింది. ఏంటి ఎన్నిక ఆ!
రేషన్ బియ్యం
ఆ! రేషన్ రిపీట్ రేషన్ బియ్యం కావచ్చు, అదే కాకుండా మళ్ళీ దొంగ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, పంపిణీ చేశారు అన్నట్టుగా అది కూడా వచ్చింది.
కొడాలి నాని గారు,
ఆ! అవును. perni nani గారు ఇలా చేశారని అది కూడా వచ్చింది.
వల్లభనేని వంశీ గారు.
ఆ! మరి ఈయన ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఏంటంటే అండి, నీ తప్పును నువ్వు కప్పుబుచ్చుకోవటానికి, జనాల్లో నీ పేరు మంచిగా రావటానికి, నువ్వు వాటిని డైవర్ట్ చేయటానికి మాత్రమే నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు.
హ్మ్. హ్మ్. ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని తిడితే జనాల్లో మీకు మంచి పేరు వచ్చింది అనుకుంటున్నారు.
హ్మ్.
ఆయన నిజాయితీ గల నాయకుడు. మీరు ఎన్నో చేసిన మీరు ఎన్నో చేశారు స్కామ్లు, వాటి మీద ప్రతి ప్రతిరోజు ప్రతి కొత్త కొత్తగా కొత్త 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 వ్యక్తులంతా వస్తున్నారు కొత్త కొత్త కేసులతో.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకండి మీరు ఇన్ని స్కాములు చేయకపోతే ఎందుకు వస్తారు?
హ్మ్.
ఇప్పుడు సరే దొంగ కేసులు పెడుతున్నారు అని అనుకుందాం, సాక్ష్యాలు లేకుండా పోలీసు వాళ్ళు ఒప్పుకుంటారేమో, పోలీసు వాళ్ళు వీళ్ళ కింద కదా, కోర్టు ఒప్పుకోదు కదా.
హ్మ్. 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 అవును.
ఉంటే పది రోజులు ఇరవై రోజులు ఉంటారు. మీరు దొంగ కేసులు పెడుతున్నారు అయ్యి అని అంటే సరే ఇక్కడ దొంగ కేసులు పెడుతున్నారు, హైకోర్టుకి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్తే మీకు అర్థమైద్ది కదా, అది నిజం అయితేనే కదా.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఏ కోర్టు అయినా ఒక లాయర్ని, నీ లాయరు, గవర్నమెంట్ లాయరు, ఈ లాయరు వాదించుకున్నాక అది ఎవరి వాదన కరెక్ట్ అయితే అది విని జడ్జి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్. ఉమ్. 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 ఓకే.
వాళ్ళకి శిక్ష వేయటమా లేకపోతే వాళ్ళని బయటికి వదిలేయటమా అని చెప్పేసి వాళ్ళు నిర్ణయిస్తారు.
ఉమ్. ఓకే.
మీరు నేను అనుకుంటే పని కాదు.
ఉమ్.
అంతేగాని మీరు నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు తప్పు చేయలేదు అంటే తప్పదు. తప్పు చేశారని మీరు ఒప్పుకుంటే అది నిజాయితీగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎవరైనా దొంగతనం చేసావా అని అడిగితే నేను చేయలేదు నేను చేయలేదనే అంటారు.
ఓకే.
చేసావా అని ఎవ్వరూ చెప్పరు.
ఉమ్.
అలానండి వీళ్ళు కూడా అంతే, వైసీపీ వాళ్ళు కూడా అంతే, చాలా అక్రమాలు చాలా చేశారండి.
ఉమ్.
అవన్నీ కూటమి ప్రభుత్వం మీద రుద్దాలనుకుంటున్నారు.
ఓకే.
అది అవ్వదు. జనానందరి జనంకి తెలుసు వాళ్ళు ఏంటి వీళ్ళేంటి అనేది తెలుసు.
ఉమ్. ఉమ్.
కాబట్టి పదకొండు స్థానాలకి దిగిపోయారు.
ఓకే.
మరి ఇంకా నెక్స్ట్ వచ్చేది ఎట్లా ఉంటుందో, ఒకటి వస్తుందో రెండు వస్తుందో మూడు వస్తుందో తెలియదు, చెప్పలేము.
ఓకే.
మరి చెప్పలేము, వాళ్ళు ఎక్కడైనా మారితే ఇంకా ఎక్కువ సీట్లు రావచ్చేమో, మారుతారని జనం అంతా కోరుకుంటున్నారు అదండి.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే, thanks అండి.